క్లబ్బు Vinny Ongole Bull's.
నేను పిలిస్తే లేకపోతే వాడు నరేష్ గారు వచ్చి ఐదు రూపాయలు
ఏమో ఎవరు తీసుకుంటా అని అన్ని పెట్టినావు?
టైం అయితే చూడు.
మన ఛానల్ అని మనకు గుర్తింపు వద్దా?
తొమ్మిదిన్నర అయింది. పదిన్నరకి ఎవరి చేతన కావచ్చు, పదిన్నర కోట్లకి రావాలి, అరగంట అవకాశం. సమయం పదహైదు నిమిషాలు. ఆరు మంది సారథులు, మూడు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికి తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఒక చేత్తోనే కొరడా ఉపయోగించాలి, రెండు చేతులతో కొట్టకూడదు. ఏమనంటే చెప్పండి డౌట్. పదకొండు జతలు అయినాయి, పది ప్రైజులు ఉన్నాయి. నా ఒకదానికి కూడా ఇబ్బంది లేదు, ఏదో ఒకటి చేస్తాము. రెండు చేతులతో కొడితే ఒక యాభై అడుగులు మైనస్, తోక పడితే యాభై అడుగులు మైనస్ చేస్తాం. కాడి పెట్టే ఫస్ట్ కాడికి పెట్టే పూజ. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగండి. ఏం లేదా ఇబ్బంది లేదా ఎదురు?
చూడు చూడు
పదిన్నర కోట్లేదు.
తొమ్మిదిన్నర పదికి పదికే పదిన్నర చెప్పినావు, తొమ్మిదిన్నర అయింది, పదికి చెప్పు.
పదిన్నర చెప్పింది.
పదికి ఫస్ట్ కాడి కోట్లేకి రావాలా? పది నిమిషాలు అటు ఇటు ఏం కాదు.
హలో,
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల.
అంటే సీటీలు చూపి సీటీలు.
చూపి నా సిటీది
చేయబట్టే ఓకే, మూసి పెట్టుకోసాను. వర్షం వచ్చినా వంకలు వారినే కొట్టాల్సిందే కంటిన్యూగా.
అంటే
మూడో జతకు రావాలా? మళ్ళీ వర్షం వచ్చింది ఆపండి, రేపు కడతాం మన్నాడు కడతాం అనేది లేదు. నీళ్ళల్లో అయినా ఇదే కోర్టులోనే తోలాల్సిందే. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య. ఏం చెప్తున్నా తక్క తీసుకోవాలా?
నాలుగులే.
ఎత్తలాడితే ఏముంది పోయి అదైతే
నాలుగు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను అంజిరెడ్డి గారు కంచుపాడు.
పదకొండు
పదకొండు.
మళ్ళీ పో
దాని ఒకటి మనం
కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు బిల్లలాపురం.
పోయిరు బే.
ఎనిమిది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి నరేష్ గారు దాసరపల్లి.
ఒకటి వచ్చేది
ఆరు.
వాడు ఏర్పాటు చేస్తాడు మధ్యలో ఉండాలని.
బాగానే తీసినాడు ఎర్రపోయింది.
ఆరేలే.
పాలుట్ల రంగనాయకుల స్వామి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కడియాల పునీత్ రంగారెడ్డి గారు, జేపీఎం బుల్స్, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. ఐదు.
నాయుడు ఉన్నాడు ఇంకా నాయుడు.
దుప్పరసు నాయుడు ఎక్కడున్నా రావాలను.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్ ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రెబల్ స్టార్ పవర్ స్టార్ అంటే పెద్ద జత చిక్కేపల్లి
సీకేపల్లి.
పూదవరా. పన్నెండు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, గజనేశ్వరాజు. తొమ్మిది. శ్రీ శ్రీ భైరవకొండయ్య స్వామి ఆశీస్సులతో దేపరాజు నాయుడు గారు, దాసరపల్లి నాయుడు.
క్యాగ క్యాగ
అల్లా అల్లలుయా.
ఒకటి చెప్పలేము ఒకటి.
ఒకటి. ఊర్లో జతలు లేట్ అయితే ఒప్పుకోం.
అలా
గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సంపల్లి.
ఏందో
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవగుడి
ఏందో
లోహితారెడ్డి గారు, టీచర్ బ్రాల.
పన్నెండు రెండు.
నాలుగు.
రెండు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భక్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు.
ఎత్తా రెండు గంటల కల్లా స్టార్ట్.
ఏడు. ఎనిమిది అయిపోయింది.
నువ్వు ఫస్ట్
పది ఉంటాను దేవుని సిటీ
తీ తీ అది తీ అది.
పది దేవుని సిటీ పది దేవుని సిటీ కాబట్టి పదకొండు వాళ్ళు పదిలో రావాలి. వడ్డమాన అంజిరెడ్డి వాళ్ళు. ఫస్ట్ జత దేపరాజు నాయుడు గారు, మీ జత పది నిమిషాల్లో కోట్లకు రావాలా? మీకు టిఫిన్ తింటే తింటే లేకుంటే మళ్ళీ వాన తట్టుడు. సాయంత్రం భాష తాగుపోయి
నీకు పూజ ఏందాను?
బలం.